చల్లటి బీర్ల పెట్టె తెస్తే సమ్మగా తాగుతాడు, కమ్మగా అంటాడు. మంచోడట మంచోడు.
అవునా లచ్చయ్య, నీ కొడుకు కాటన్ బీరు తాగుతాడు అంటుండవు, వాడు ఒక్కడు తాగుతాడు అనుకున్నావా? మీ ఇద్దరం కలిసి తాగుతున్నాం. అయినా నువ్వు నాకేమైనా ఇస్తున్నావా? ఏమన్నా నువ్వు పెడుతున్నావా? మా అవ్వయ్య సంపాదించింది అమ్ముకొని మరి తాగుతున్నావు. వైన్స్ కాడ స్టప్పు దొరకపోతే నా పెళ్ళాం తొక్కితే తొక్కు నాకు కూడా తాగుతున్నావు. అయినా నువ్వేందన్నా అనేది? ఓ పెదాసి 20,000 పెట్టంటావా? పెట్టా.
పెట్టి మెప్పించుకో.
పెట్టా. స్టేషన్ కోమంటావా? పోతా.
స్టేషన్ పోతావు, నీ రుబాబుతో ఇంకా స్టేషన్ దాకా పోతావు, ఈడ మెప్పించుకోక పెద్ద పెద్దగా.
స్టేషన్ పోతావు కానీ ఈడ
చూడు, ఎట్లా మాట్లాడుతుండో చూడు.
ఐకుంఠం అక్కడికి పోతే కైలాసం చూపెడతాం పా.
ఉన్నదంతా ఇంకా స్టేషన్ దాకా
నువ్వేం తాగుతాం ఆడపిల్లను మనకేసి ఇంకా
ఓ, పెద్దవంతులు చెప్పినట్టు వినుర్రి.
అంటే ఈడు చేసిన తప్పుకు అంటే ఈడు ఏం చేసిండమ్మా?
చెప్పిన వాళ్ళందరూ మనుషులు కాదు. ఏంటిది లవ్ లెటర్ రాసినట్టు అడిగే ఏంటిది అది లవ్ లెటర్?
లవ్ లెటర్స్ తప్ప? ఎంబడ పడితే తప్పు, టార్చర్ చేస్తే తప్పు, ఆమె ఇష్టం లేదంటే ఊరుకుంటాడు.
బిడ్డలు ఉంటే ఏర్పాటు. కాల పెడతా, చేస్తా, ఇది చేస్తా, మిషన్ కాల పెడతా, ఎంటికలు కాల పెడతా అంటే.